Andhra Pradesh Telugu Desam పార్టీలో నేతలను కడిగి పారేయాలన్నా, chandrababu నాయుడు లాంటి సీనియర్లను విమర్శించాలన్నా ఆ పార్టీలో నుంచి వచ్చిన ఆ సీనియర్ వ్యక్తి అయితేనే భలే ఉంటుంది కదా. అవును, ఇటీవల విజయవాడ mp kesineni nani YSRCP పార్టీలోకి వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆప్యాయంగా ఆయన్ను పిలుచుకున్నారు. అలాగే ఎంపీగా మళ్ళీ ఆయన్నే రంగంలోకి దింపబోతున్నారు కూడా. అయితే ఇప్పుడు తాజాగా andhra pradesh తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత chandrababu నాయుడుపై గురిపెట్టి బాణాలు విసురుతున్నారనే చెప్పాలి కేశినేని nani. తాజాగా బుద్ధా వెంకన్నపై mp kesineni nani పరోక్ష విమర్శలు గుప్పించారు. కాల్మనీ కేటుగాళ్ళు, సెక్స్ రాకెట్, అక్రమ వ్యాపారాల మాటలకు నేను స్పందించను, అలాంటి దొంగలకు నేను రిప్లై ఇవ్వను. మినిమం నన్ను తిట్టాలంటే chandrababu స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎవరైనా నన్ను విమర్శిస్తే మాత్రం వాళ్ళకు సమాధానం చెబుతానంటూ kesineni nani తనదైన పంచ్ పేల్చేశాడు ఇప్పుడు. దీంతో ఒక్కసారిగా బుద్ధా వెంకన్నే కాదు, టీడీపీ తమ్ముళ్లకు కూడా చెంపదెబ్బ లాంటి సమాధానమే చెప్పారు ఆయన. ఇక రాబోయే కాలంలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి మళ్ళీ రాబోతుందని, తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖాళీ అవుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు kesineni nani. 60% టీడీపీ ఖాళీ అవుతుంది, వీలైతే 100% ఖాళీ చేసి పారేస్తానంటూ kesineni nani చాలా బల్లా గుద్ది మరీ ఆయన చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళంతా chandrababu మాయలో పడ్డారని, పూర్తిగా chandrababu తెలుగుదేశం పార్టీ ప్రజలను మోసపూరితమైన ఆలోచనలతో నింపేస్తున్నారంటూ kesineni nani విమర్శించారు. నన్ను తిట్టాలంటే ఎవడో అల్లాడప్ప వాడొచ్చి విమర్శిస్తానంటే కుదరదు, నన్ను తిట్టాలంటే ఖచ్చితంగా chandrababu లాంటి స్థాయి ఉన్న వ్యక్తులైతే నేను వాళ్లకు సమాధానం చెప్తానంటూ మీడియా ముఖంగా kesineni nani వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు టీడీపీ తమ్ముళ్ళు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఓ రకంగా చూడాలంటే చంద్రబాబుకు టైం చూసి సరైన టైంలో సరైన విధముగా దెబ్బ కొట్టిన వ్యక్తి mp kesineni nani. చాలా కాలం టీడీపీ సీనియర్ లిస్టులో ఉన్న mp kesineni nani తాజాగా ఒక భారీ దెబ్బనైతే టీడీపీ chandrababu నెత్తిపై కొట్టాడు. అది కూడా chandrababu చేసుకున్న తప్పేలేండి. అనవసరంగా గెలికి గిచ్చుకోవడం అంటే ఇదే. ఎంపీగా kesineni nani తను నచ్చో నచ్చకో పార్టీలో సైలెంట్గా ఉన్న వ్యక్తిని పట్టుకొని లాగడం, తనను మానసికంగా ఇబ్బంది పెట్టడం, రాజకీయంగా తనను అనగదొక్కే ప్రయత్నం చేయడం, తద్వారా అల్టిమేట్గా ఇక ఆయనే పార్టీకి దండం పెట్టి గుడ్ బై చెప్పి వెళ్ళిపోవడం అంతా కూడా చకాచకా జరిగిపోయింది. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి.